Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఉగాది పండుగ రోజు వ్లాగ్ అనమాట. నేను ఎలా చేశానని చిన్న వ్లాగ్ అనేది షూట్ చేశాను. ఇక్కడ మార్నింగ్ వచ్చేసి ఫైవ్ థర్టీకి అంతా లేచాను అనమాట. ఐదున్నరకే లేచి ఇంట్లో బయట క్లీన్ చేసేసరికి గంటన్నర టైం పట్టింది. చాలా టైం తీసుకుంది. ఎందుకంటే ముందు రోజు ఫుల్ గాలి ఉండే అనమాట. అంటే దుమ్ముతో వచ్చింది గాలి, దుమ్ము అంతా ఇంట్లో పడింది అనమాట. నాకు డబల్ పని అయిపోయింది. ఇంకా బెడ్రూమ్లో బెడ్ పైన నా క్లాత్స్ అవి కూడా తీసేసి వాషింగ్ మిషన్లో వేసేసి ఇంకా బండలు తుడచడం అనేది స్టార్ట్ చేశాను అనమాట. బయట ఫస్ట్ తుడిచేసి ఊడ్చి వచ్చేసాను, తర్వాత ఇంట్లోనే స్టార్ట్ చేశాను. ఇంకా రోడ్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పాను కదా ఇంతకుముందు. చూడండి, రోడ్ వేసిన తర్వాత చాలా బాగుంది, ప్రశాంతంగా రోడ్ అంతా ఒకటే లెవెల్గా నీట్గా ఉండిందనమాట. ఇంకా వాషింగ్ మిషన్లో దుప్పట్లు వేసానని చెప్పాను కదా బెడ్ పైవి, అవి కూడా వాషింగ్ అయిపోయాయి. ఇంకా అవి ఆరేసేయడమే. ఇంకా మా ఆయన వస్తూ వస్తూ ఇంట్లో ఆనియన్స్ కూడా లేవన్నమాట. ఒక చిన్నది పది కిలోల బ్యాగ్ ఒకటి తీసుకొని బంతి పువ్వులు మామిడాకులు తీసుకొచ్చారు. ఇంకా పిల్లలు కూడా స్నానం చేశారనమాట. పిల్లలిద్దరు స్నానం చేయించి నేను కూడా స్నానం చేశాను. ఇంకా పూజ చేయాలి, వంటలు చేయాలి, చాలా పని ఉండిందనమాట. ఇంకా భక్ష్యాలు అయితే ఏం చేయలేదు, బయట నుంచి తీసుకొచ్చారనమాట మా ఆయన. అది కూడా కొబ్బరి భక్ష్యాలు తీసుకొచ్చారు. ఇంకా బెల్లం అన్నం అంటే బెల్లం పొంగల్ అంటాం కదా, అది బెల్లం అన్నము, సేమియా పాయసము, ఇంకా అన్నము, చిత్రాన్నము, ఇంకా వంకాయ పప్పు, సాంబార్ ఇవన్నీ చేశాను. వడియాలు వేయించాను, మిరపకాయలు కూడా వేయించాను అనమాట. ఇదిగోండి భక్ష్యాలు అయితే ఫైవ్ తీసుకొచ్చారు. మేము నలుగురం ఉన్నాం కదా, ఇంకా మా పాపకు నచ్చలేదంట టేస్ట్, ఫుల్ నెయ్యి వేశారనమాట. టేస్ట్ చాలా బాగున్నాయి. ఇంకా నేను ఒకటి తిన్నాను, మా ఆయన రెండు, బాబు రెండు తిన్నారనమాట. అంటే ఒకటేసారి రెండు తినలేదు వాళ్ళు. ఇంకా మధ్యాహ్నం ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదన్నమాట. డైరెక్ట్ ఇంకా వంట చేశాను, దేవుడికి నైవేద్యం పెట్టాలి కదా అనేసి. ఇంకా టెన్ థర్టీ ఆ టైంకి తిన్నామన్నమాట ఒకటేసారి. ఇంకా సాయంత్రం మళ్ళీ మూడు గంటలకు అలా తిన్నాము. నేనైతే ఏం తినలేదు, ఇంకా లేట్ అయిందనేసి. ఇంకా పిల్లలు ఇద్దరు మా ఆయన తిన్నారనమాట సాయంత్రం మధ్యాహ్నము. ఇదిగోండి దేవునికి అయితే ఈ విధంగా ఈ విధంగా పూజ చేసేసి పెట్టేశాను. బ్లాగ్ షూట్ చేయడానికి ఏం టైం అస్సలు కుదరలేదనమాట. సింపుల్గా ఇలా ఇంకా చిన్న చిన్న క్లిప్స్ అనేది తీసి గుర్తు ఉంటుంది కదా అనేసి చిన్న వీడియో అయితే ఈ విధంగా తీసుకున్నాను. పూజ చేసేసి ఇంకా మళ్ళీ పూలు తెచ్చారు, కానీ అవి అల్లలేదనమాట. మాల కట్టాలి ఇంకా తర్వాత కట్టేదిలే అనేసి ఇప్పటికి ప్రజెంట్ గులాబీలు పెట్టేసి ఇంకా మామిడాకులు ఇక్కడ తోరణం కట్టడానికి లేదనమాట. ఇంకా మా ఆయన ఈ విధంగా పెట్టారు. ఇంకా పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ చేశాను అనమాట. దేవుడి దగ్గర భక్ష్యము, బెల్లం అన్నము, అన్నం, లెమన్ రైస్, ఇంకా వడియాలు, పప్పు, సాంబార్ అన్నీ పెట్టేశాను అనమాట. దేవునికి అంతా పెట్టేసి పూజ అయిపోయిన తర్వాత మేము కూడా తినడం స్టార్ట్ చేసాము. ఇక్కడ అప్పటికే టెన్ థర్టీ దాటింది, లెవెన్ అవుతుందన్నమాట దగ్గర దగ్గరగా. ఇదిగోండి సేమియా పాయసము.
అంతా చేశాను. ఇంకా ఫుల్ వరకు మధ్యాహ్నం వరకు పని ఉండిందనమాట. పండగలు అంటే మామూలుగా ఉండదు కదా, హౌస్ క్లీనింగు, ఇంకా పండగ రోజు పనులు, వంటలు మామూలు ఇవన్నీ. ఇంకా భక్షాలు చేసింటే ఇంకా లేట్ అయ్యి ఉండేది. ఇంకా ఏం చేయలేదన్నమాట, ఎందుకులే ఊరికే పని. ఇంకా పిల్లలు కూడా ఇంకా తింటారు చేస్తేనేమో, కానీ ఏం చేయలేదన్నమాట. బయట నాకు తెచ్చేది కూడా మా ఆయన తెలియదు, బయట భక్షాలు తెస్తారనేసి. ఇంకా ఎందుకులే ఒక సింపుల్గా ఎండాకాలం కదా, ఇంకా భక్షాలు ఎందుకు అనేసి ఏం చేయలేదు, బయట తీసుకొచ్చారు. ఫైనల్గా అయితే అన్నీ ఇలా పెట్టేసుకున్నాం తినడానికి. ఇంకా పండుగ రోజు చిన్న వ్లాగ్ అయితే ఈ విధంగా గడిచిందనమాట. ఇంకా దేవుడి దగ్గర నైవేద్యం పెట్టాను కదా, అది నేను ఒకటి మా ఆయన ఒకటి తీసుకున్నాము ప్లేట్. ఇంకా అరటాకులు అవేం తీసుకోరలేదు, ఏం పెద్దగా సెలబ్రేషన్ చేసుకోలేదన్నమాట. పండగ చాలా సింపుల్గా చిన్నగా చేసుకున్నాము. ఇంకా మార్కెట్కి అలా వెళ్ళింటే ఇంకా అరటాకులు అవి తీసుకొస్తుండే, ఇంకా నేనేం పంపించలేదు, సర్లే ఉన్న దగ్గర చేసేద్దామనేసి ఈ విధంగా ఉగాది పండుగ అయితే మా ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నాం.